రే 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 రే, ఫోన్ ఫోన్.
నిప్పేందిరా?
రే.
నా వాడు చెప్పింది నిజమే అన్నా.
ఎక్కడ వచ్చింది నిప్పు?
నా ఇద్దో.
వస్తుంది. ఇదిగో ఇదిగో.
అన్నా అన్నా, పెద్ద నిప్పు వచ్చిందన్నా.
ఏ ఏ నిప్పాడు.
కెమెరా పట్టుకోరా.
మాట్లాడుతా ఉన్నావా? ఒకేసారి ఎవరు నెట్ అయినట్టు అనిపించింది నాకు.
Hello hi guys, welcome to Bhayam222. Guys, ఈ రోజు అయితే కొత్త స్పాట్కి వచ్చేసాం. గైస్, ఈ రోజు ఏంటంటే ఇది ఒక మిల్ అనమాట, మన రైస్ మిల్.
రైస్ మిల్.
మా ముఫీద్కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఛాలెంజ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఫోటో షూట్స్కి అలా వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒక ఏదో గాలి తగలడం, నెట్టేసినట్టు అనడం అలా జరిగిందంట.
గాలి తగలడం, నెట్టేసినట్టు అంట.
ఏదో వింతమైన ఆకారాలు అట్లాంటివి కనిపించాయంట. అయితే మా ముఫీద్ చెప్తే, ముఫీద్ అన్న అక్కడికైతే వెళ్ళలేము, భయంకరంగా ఉంటుందంట, వెళ్దామా అన్నాడు.
అంటే లాస్ట్
వెళ్దామా అనేది మనం ఉండేది వెళ్ళేదానికి ఏదో చెప్పు, ఆ స్పాట్ కనుక్కో వెళ్దాం అని చెప్తే ఈరోజు అయితే ఇక్కడికి వచ్చేసాం. ఏం దీని గురించి నీకేం చెప్పారు నీ ఫ్రెండ్స్?
టైం మనం తీసిన వీడియో వాళ్ళు చూసారన్నా. చూసిన తర్వాత వాళ్ళు చెప్పారు, మా ఏరియాలో కానీ ఆడైతే మీ టీము వెళ్తున్నా చెప్పారు కదరా, వాళ్ళకి కానీ ధైర్యం ఉంటే ఆడికి వెళ్ళి మనం ఆడికి వెళ్ళి టీం మనం అని చెప్పారు. అరే వాళ్ళ అన్నోళ్ళు వస్తారా అని చెప్పి చూపించాడు. ఇక్కడ దాకా రమ్మంటే రాలావుడు. లాస్ట్ టైం ఫోటోషూట్కి వచ్చినప్పుడు వెనకాల నుంచి నెట్టేయడం, ఇంకా రాత్రంతా నిద్ర లేకుండా కాళ్ళు లాగడం, అలా అన్నీ జరిగాయి కాబట్టి ఆడ నుంచి చూపించేసి వెళ్ళిపోయాడు.
సరే, అయితే మనం వచ్చేసాం. ఇప్పుడు నీకేం ఇబ్బంది లేదు ఇక్కడ?
నా ఇబ్బంది
నీకేమైనా భయం వేస్తుందా?
భయం కొంచెం
తడబడి మాట్లాడకూడదు, కరెక్ట్గా చెప్పు.
భయం అంటే ఉంటుంది కదా.
నీకేమైనా జరిగినా భయం టీం కానీ షరీఫ్ భాయ్కి ఏం సంబంధం లే, నీకే నువ్వే వచ్చావు. మన ముఫీద్ అయితే బాగా సపోర్ట్ చేస్తున్నాడు మమ్మల్ని. ఏం షాహిదా?
అవును.
నైట్ విజన్ సెట్ చేసుకున్నా గైస్, నైట్ విజన్ కూడా పెట్టుకుని షాహిద్ వచ్చాడు మనతో, మేము ముగ్గురు వచ్చాం.
కానీ వాళ్ళు సీరియస్గా చెప్పారన్నా, వాళ్ళకి నిజంగా జరిగిందంట. ఎవరు అబ్బాయి తోటి ఉంటాడు కదా, వాళ్ళ అబ్బాయికి నిజంగా జరిగిందంట. అదే చెప్పాడు, మీరు వెళ్ళే పని అయితే నేను చూసాను చెప్పారు. కానీ నేను చెప్పాను, మా అన్నోళ్ళు దీనికన్నా చాలా చూసుకున్నారు లేరా, మొన్న పోయిన దాంట్లోనే అసలు నాకే గుండె ఎట్టో కొట్టుకునేసింది భయంతో. ఒకరోజు జ్వరం ఆగలేదన్నా. ఇంట్లో వచ్చారు.
అవన్నీ జరుగుతూ ఉంటాయి. నీకు ఇంకా ధైర్యం నింపేదానికైతే ఇట్లా తీసుకొచ్చాం మేము. భయపడద్దు, మేము ఉన్నాం. ఏం షాహిద్?
అవును.
మన షాహిద్ మొహం చూపిస్తున్నాను గైస్ నైట్ విజన్లో. మేము లాగున్నావు నువ్వు.
నా దీనికి దారి ఎట్ట చూపిలేదు అబ్బాయి, ఎట్టన్నా?
ఏంలే, వెళ్ళిపోదాం, ఏముంది చూద్దాం.
దారి
గాయస్, మేము ఇంత రిస్క్ చేస్తున్నాం, మీరు చిన్న ఒక పని చేయాలి. ఏం చేయాలి తెలుసా? ఒకటి సబ్స్క్రైబ్ బటన్, ఇంకోటి బెల్ ఐకాన్ బటన్, ఇంకోటి ఏమంటే షేర్ ఉంటుంది కింద. ఆ షేర్ తీసుకుపోయి వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అక్కడ షేర్ చేసేయండి గాయస్. మీ సపోర్ట్ మాకుంటే ఇలాంటివి చాలా చాలా చేయడానికి ట్రై చేస్తాం. ఇంకా ట్రై చేసేది ఇంకా పోతా ఉండడమే బండి. Bhayam222 ఏమంటావు?
పుష్ప సినిమా తగ్గేది లేదంట.
తగ్గేదేలా. పా రా షాహిద్.
నా దారి ఎట్టన్నా? నా ఫస్ట్ టైం నా ఇట్టున్నట్టుందన్నా, ఇట్టున్నట్టుందన్నా.
ఇటు ఇటు ఇది పట్టుకున్నాడు, ఇది పట్టుకో, జోబులో పెట్టుకో.
షరీఫ్ ఇట్టున్నట్టుంది దారి లేదా? క్లోజా?
అన్నా అటు ఎందుకులే అన్నా, ఇటు వెళ్ళారా?
షాహిద్, ఏదన్నా మాట్లాడాలన్నా గట్టిగా మాట్లాడు, వినిపిట్లా ఫోన్లో, గట్టిగా మాట్లాడినా.
గట్టింగ్ ఏం మాట్లాడదాం అన్నా?
నీకేమైనా అనిపించినా, నీకేమైనా కనిపించినా నాకు చెప్పు, సరేనా? ఏం సౌండ్ అది?
ఇదేందన్నా లోపల కానీ కాలు పెట్టలేదు.
వర్కర్స్ ఎవరైనా ఉంటారేమో.
ఇక్కడ ఎవరు వర్కర్స్ రా, ఎవరు లేరు ఇక్కడ.
వర్కర్స్ ఆడుంటారు, ఆడ ఆల్రెడీ ఏదో జరిగి మూసేసి ఉంటే ఇది బిల్డింగు రైస్ మిల్లు.
సౌండ్ వస్తాయి.
వాళ్ళు చెప్పారు ఫస్టే వాళ్ళు
నిజంగా మాకు ఆన్ the స్పాట్లో కొన్ని కొన్ని కనిపిస్తాయి, కొన్ని కొన్ని వినిపిస్తాయి, కానీ అది క్యాప్చర్ 90% ఒక్కొక్కసారి 90% క్యాప్చర్ అవ్వవు, కానీ చాలా జరుగుతాయి ఇక్కడ. అది మాకే తెలుస్తుంది ఎక్కువ ఫీలింగ్. ఏం షాహిద్?
అవును.
తాళాలు వేసుకుంటున్నా.
ఇదేనా ఎంట్రన్స్? తళాలు వేస్తుంది.
షాహిద్ దీంట్లో ఏముండవు.
తీబాకలే షరీఫ్.
పర్వాలేదు. నా ఇక్కడ తెలిసిందన్నా.
ఫోన్ వస్తుంది.
సైలెంట్లో పెట్టు ఫస్ట్.
దేవుడు పట్టాలు.
పేరు పట్టుకో.
నా ఏమన్నా మొత్తం ఏదో చిన్నంతా అయిపోయింది.
అంతా పాత పడిపోయింది కదా.
దారి లేనట్టుందే. దారి లేనట్టుందే.
నైట్ రన్నింగ్లో ఉందా?
రన్నింగ్లోనే ఉంది.
నాకు దారి లేదు చెప్పినాడు అబ్బాయి వెళ్ళేటప్పుడు. ఫస్ట్ రూమ్లోనే అవతల అవతల మాత్రం వెళ్ళొద్దని చెప్పాడు.
ఇదిగో ఇటు దూకేద్దాం బాండి.
రే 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 ఉండు ఒక్క నిమిషం. లైట్ ఏంటి? టార్చ్ చేయి మావా, టార్చ్ చేయి.
ఎవరు లేరు ఇక్కడ.
ఇక్కడ లోపల టార్చ్ చేయి మావా.
నా ఇది పట్టుకో.
పట్టుకోవాలి ఇది. హలో, ఎవరైనా ఉన్నారా? ఏమో చాలా చాలా ఉంది. రైస్ మిల్ ఉంది. హలో, ఏం మావా?
ఆ.
పోలే అన్నా.
మామయ్య చూసావాడా? నీకేం కనిపించిందాడా? రే రే. Phone phone Sharif, phone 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 phone.
ఏ సరిగ్గా పట్టుకో.
రే, ఎవరు ఎవరు చూడరా?
ఎవరు లేరే నా, ఏంది నా?
నిప్పు యాడ నుంచి వచ్చింది?
ఇటుపక్క, ఇటుపక్క లేటి, ఇటుపక్క ఎవరు లేరు.
ఏంద్రా నిప్పేంద్రా? నువ్వు ఎప్పుడైనా చూసావా నిప్పు?
రేయ్! రేయ్!
ఏ, ఏమైందిరా? ఇటు, ఇటు, కెమెరా ఇటు, కెమెరా ఇటు.
అన్నా, వాడు చెప్పింది నిజమే అన్నా.
పట్టుకో, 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 పట్టుకో. ఆ లైట్ ఇటు పట్టుకో. ఎక్కడ? నేను చూడలేదు, ఎక్కడ?
నా, వాడు చెప్పింది నిజమే అన్నా.
ఎక్కడ వచ్చింది నిప్పు?
వచ్చింది మా స్మోక్.
నా, ఇదో.
ఆ తలుపు దగ్గర వచ్చింది.
తలుపు దగ్గర అన్నా.
ఎక్కడ?
అక్కడ, అక్కడ కానీ వచ్చింది, ఇక్కడ కానీ వచ్చింది, రెండు సార్లు దగ్గర వచ్చిందన్నా.
ఏ, ఎవరు మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇదిగో, ఇదిగో. ఇదిగో, ఇదిగో.
నా, వాడు చెప్పింది నిజమే అన్నా. నా.
రే, కిటికీ ఓపెన్గా ఉంది.
అక్కడి నుంచి రాలేదు.
దారుందా?
దారి ఆడ లేనట్టుందన్నా.
గాలి బెనికింది.
మంట ఆడ నుంచి వస్తుంది?
నా.
నిప్పు. అరే, ఎప్పుడు చూడలేదురా నేను అలా నా లైఫ్లో.
అన్నా.
నా లైఫ్లో ఎప్పుడు చూడలే ఆ నిప్పు.
నిప్పు ఏంటి వచ్చేది అసలు షరీఫ్? నిప్పు ఏంది అసలు వచ్చేది? నాకు అర్థం కావట్లా.
ఒకసారి చూద్దామా ఇంకోసారి నిప్పు? అక్కడ ఎవరైనా ఉన్నారా?
నా.
ఇంకోసారి చూద్దారా?
ఫస్ట్ ఆడు వచ్చిందన్నా.
షరీఫ్? షరీఫ్ కాదు.
అన్నా, ఎవరు మాట్లాడబోతున్నారు? సౌండ్ చూడు పైన.
ఇట్రా, ఇట్రా.
నా, నా, నా సౌండ్ అన్నా.
ఇట్రా.
ఏం వినిపించలేదు నీకా?
సరే, చూద్దాంరా. సరే. సరే, రండి.
ఇట్రా, ఇంకోసారి చూద్దాం.
నా, ఎందుకన్నా నిప్పు వచ్చింది కదా ఇందాకే?
నిప్పే ఆడ నుంచి వస్తుంది కదా.
కాలిపోయి ఉందిరా మొత్తం. కాలిందా?
గాయ్స్.
ఏం కాల్లా?
నా, సౌండ్ అన్నా. సౌండ్ వచ్చింది. వినిపించిందా?
బాబా, బాబా, బాబా. ఏయ్, చూడు ఏముందో.
సౌండ్ ఏది? ఇటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చింది. ఇటు నుంచి వచ్చింది.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
ఇటు నుంచి వచ్చింది.
చాలా భయంకరంగా ఉందన్నా. నేను బయట నుంచి చూసి ఏదో అనుకున్నానా?
ఒరే, అసలు వీడియో కూడా సగం కూడా తీయలేదు మనం. ఓయమ్మా.
నా ఏదో పెద్ద వాడు చెప్పింది నిజమేట్టుందన్నా. అన్న, ఇక్కడ ఎవరు రారంటన్నా అసలు సామాన్యంగా.
ముఫీద్, ఇవన్నీ మనం భయపించడానికే.
నిప్పేందన్నా వచ్చేది?
ఏ నిప్పు ఇప్పుడు దాకా చూడలేదు కదరా మనం. ఎప్పుడైనా చూసావా నిప్పు?
చూడలేదు అదే.
ఒకరోజు జ్వరం వచ్చింది, అయినా మరుసటి రోజు ఎట్టో ఒకటి వచ్చాన్నా.
నిప్పు ఎప్పుడైనా చూసావు నువ్వు?
ఇలాంటి చేస్తే ఎట్టన్నా?
పట్టుకో.
అతను భయపడుతున్నాడు, సరేనా? నువ్వు మళ్ళీ అతను భయపించి పెట్టు.
పట్టుకో.
ఇగో, నాకు కూడా ఫస్ట్ టైం రావడం, కానీ గమ్ముండు నువ్వు. ఇటు కెమెరా ఇటు నువ్వు.
ఏ!
వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం.
ఒక్క నిమిషం. పట్టుకోమా, పట్టుకో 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 పట్టుకో. రైట్ ఇటు.
ఇదిగో తీసుకో.
నా చూసా నిప్పు.
నిమిషం, నిమిషం ఆగు. జోబులో పెట్టుకో, ఫోన్ జోబులో పెట్టుకో.
ముఫీద్, ఫోన్ జోబులో పెట్టుకో.
జాగ్రత్తగా ఉండండి.
ముఫీద్, తొందర వెళ్ళవద్దు, తొందరపడి పోవద్దు నువ్వు.
షాయి జాగ్రత్త ఉండు. షాయి జాగ్రత్తగా ఉండు చెప్తున్నా. ముప్పై జాగ్రత్త, ఫోన్ జోబులో పెట్టుకో.
నా నిప్పునా?
ఏ నువ్వు భయపడబాకు. ఏంది అంత?
ఫస్ట్ టైం అన్నా.
బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. చదువుకో. ఆ?
భయం వేస్తుందన్నా.
ఉన్నారు ఎవరన్నా? ఆ?
నా అన్నా అన్నా పెద్ద నిప్పు వచ్చిందన్నా. ఏదో లోపల ఎందుకన్నా గందరగోళంగా ఉందన్నా. నా
షరీఫ్ వద్దులే షరీఫ్.
నా లోపల చూసా.
నువ్వు ఎప్పుడైనా చూసావా?
మొత్తం ఇరిగిపోయి ఉందన్న.
నిప్పు నువ్వు ఎప్పుడైనా చూసావా నిప్పు? ఆ? నిప్పు ఎప్పుడైనా చూసావా? టైం టైం చూడు, 11:38.
చూపించు.
గైస్, టైం 11:38.
ఎక్కడ టైము?
కనిపించింది.
నా లోపల మొత్తం ఏదో గందరగోళం అయిపోయిందన్న.
షరీఫ్ రమ్మంటావా?
రా.
నా నా ఇక్కడికి చాలన్నా.
ఏంద్రా?
నిప్పులు కనిపించాయి, సౌండ్లు వస్తూ ఉన్నాయి.
అసలు ఏముందని?
నేను ముఫీద్ ఉన్నాడు కాబట్టి గమ్ముగున్నా.
పెట్టి నైట్ విజన్ పెట్టి. సౌండ్ గమనించావా? ఏయ్.
నాకైతే అనిపించలేదు.
ఇక్కడే కదా ఫైర్ వచ్చింది.
ఉం?
ఇక్కడే కదా ఫైర్ వచ్చింది.
అది ఆ సైడు, ఆ సైడు.
ఇక్కడ ఫైర్ రాలేదా?
ఆ సైడ్ వచ్చింది.
అన్నా.
అక్కడేనా?
ఇదేంది ఇది?
ఇక్కడ కాదన్నా.
వేరే.
ఎక్కు షరీఫ్, పైకి ఎక్కు. వద్దులు ఎరిగిపోతాయేమో అవి.
మీరు రాబాకండి, మీరు ఇద్దరు ఇక్కడే ఉండండి.
ముఫీద్ ఇక్కడే ఉంది ముఫీద్. జాగ్రత్త, అంతా వుడ్ అది.
సౌండ్ చూసాను,
ఆ?
సౌండ్ వస్తుంది.
పాము కొడతా ఉన్నారు ఎవరు.
పాము సౌండ్, పాము సౌండ్ వస్తుంది. పాము సౌండ్ వస్తుందా?
ఏం సౌండ్ అది ముఫీద్?
పుస్ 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 అని సౌండ్ వస్తుంది.
ఏందది? హలో,
ఏందిరా ఏంది? ఏ పాము ఇక్కడ నుంచి నాకు చూసి.
ఇక్కడ ఏమన్నా పాములు? ఏం సౌండ్ అది ముఫీద్? వినిపించిందా నీకు? వాళ్ళకి తగ్గింది కదా ఇందాక. పోయినా.
పట్టుకో. ఇది పట్టుకో, నేను చూపిస్తాను పైన. ఇక్కడైతే ఎవ్వరు లేరు. పైన అయ్యారు. ఎక్కువ అలా ఇవన్నీ ఎలా వచ్చినాయి. కొంచెం ఇల్లు. పురుగుల సౌండ్, పాము సౌండ్ వస్తుంది. ఏరా పాము సౌండ్ వస్తుంది, పుస్సు పుస్సు అంటున్నాయి. ఏయ్! ఏయ్! ఏ, నిప్పాడిచ్చిరా. ఏ, పట్టుకో.
నా ఏం లేదు,
నిలబడమని, ఏం నిప్పన్నా? పోతే ఎట్లా ముఫీద్? సరే,
నా వచ్చి.
వెళ్దామా?
అన్నా, నా ఎందుకన్నా?
ఏందిరా కాలు?
నా. నా ఏదో అయిపోయిందన్నా.
ఏమి అన్ని నల్ల గుడ్డలు ఉన్నాయి.
ఏయ్, ఏయ్, ఏంది? నా సౌండ్ అన్నా.
ఏ, తలుపు వేస్తారు. షట్టర్ వేస్తున్నారా?
Shutter sound.
ఆపుదాం, వెళ్ళి ఆపుదామా?
నా ఎందుకన్నా, వచ్చేయండి అన్నా, అది ఆరిపోద్ది.
కమాన్ ముఫీద్. ఏం వచ్చింది దేనికి? ముందుకు వెళ్ళు, కెమెరా పట్టుకున్నా. కాదు ముఫీద్, మనమే భయపడి వెళ్ళిపోతే ఎట్లా ముఫీద్?
ఎలా వస్తుంది మామ? అర్థం కావట్లేదు.
ఆర్పు ముఫీద్. అరే షరీఫ్, ఆపడం కరెక్ట్ కాదేమో. ఆ? ఆ? ఇంటి దగ్గర సౌండ్ వచ్చింది మావా. ఏయ్! ఏయ్, షరీఫ్.
షరీఫ్, షరీఫ్, రే, రే, రే. ముఫీద్, ముఫీద్, ఉండు.
టార్చ్.
టార్చ్ అది.
టార్చ్.
ఇదిగో, ఏందా?
నీ చేతిలో టార్చ్ పెట్టుకుని ఏందిరా నువ్వు భయం?
రే షరీఫ్, ఎవరో కొట్టారు షరీఫ్ ఇందాక. షట్టర్ కొట్టారు.
ఏం పట్టని సౌండ్ వచ్చింది?
అన్నా.
యాడ షరీఫ్?
ఒక నిమిషం ఆగన్నా. ఇందాక మనం వచ్చినప్పుడు, దో, మనం వచ్చినప్పుడు షట్టర్ పైన ఉండింది.
లేదు, లేదు.
షట్టర్ పైన ఉండిందన్నా.
కాదు.
షట్టర్ చూడు, సగం దిగిపోయింది.
అవును, ఇందాక మనం వంగి కూడా రాలేదు కదా.
రే, రే, ఏందిరా అది?
వచ్చేయండి అన్న. అన్న, ఇంకా ఆరలే చూడు నాకు నిప్పు.
బా.
అన్న, ఇది ఎంత గట్టిగా ఉంది, ఎట్టొచ్చిందన్న కిందకి?
కాదు, ఇందాక మనం వంగి కూడా రాలేదు.
అది కాదు మామ, అంత నిప్పు ఎలా వచ్చిందని కదా?
ఆగట్లేదన్నా.
నాకైతే బయటికి వెళ్ళి మాట్లాడదాం పా షరీఫ్. నాకు దాని గురించి మాట్లాడే ధైర్యం కూడా లేదు.
మా ఫ్రెండ్ చెప్పున్నాడన్నా, ఫోటో షూట్కి వస్తే.
నిప్పు దయ్యం గురించి వినున్నాను కానీ నిప్పు దయ్యం ఇదే చూడు. దయ్యం అంటే నిప్పు వస్తుంది కానీ ఇది ఏం కనిపించట్లేదు.
అవును, అవును.
అన్నా, ఇందాక ఆర్పాం, ఎక్కువ అయిపోయింది చూడు. నా వెళ్ళిపోదాం పోదానా. నిప్పు ఇంతలాగా అందరు కనిపిస్తా ఉంది. లోపల చూస్తే కొంచెం అనుకున్నా, చూడు, ఇది ఎంత అయిపోయిందో ఇక్కడ. అసలు ఎవరన్నా వస్తారు ఇక్కడికి?
గాయ్స్, ఇంకా మండుతుంది చూడండి. పొగ వస్తుంది మొత్తం.
స్మెల్ ఏంది? Bad smell.
నా ఇందాక మనం వచ్చినప్పుడు వంగి రాలేదన్నా, నీకు చెప్తా ఉంటే అర్థం అవ్వట్లేదు. షట్టర్ తెగిందన్నా.
వీడియోలో క్యాప్చర్ అయి ఉంటుందిలే. ముఫీద్.
తీసుకున్నావా?
ముఫీద్, నైట్ విజన్లో క్యాప్చర్ అయి ఉంటుంది.
అటు చూపి.
అన్న, వెళ్దాం పోదానా?
చెట్లు ఏదో కదులుతున్నాయి, చూపి మావా.
ఏయ్.
వెళ్ళిపోతున్నాడు, ముఫీద్, రా, రా, రా.
ముఫీద్.
ముఫీద్, ఉండు. ముఫీద్.
ఏయ్.
ముఫీద్, ఉండు, ఉండు. ఏయ్. ముఫీద్.
ఏయ్.
ఏయ్, వెళ్ళిపోతున్నాడు, రా.
కెమెరా పట్టుకోరా.
ముఫీద్, ఉండు, ఉండు, భయపడొద్దు. ఏయ్, ముఫీద్.
పట్టుకో ముఫీద్ని.
రే, మనం వచ్చిన దారి ఎటు నుంచి? షరీఫ్, ముఫీద్, అలా వెళ్ళొద్దని చెప్పాను కదా నీకు.
ఎవరో కదిలినట్టు అనిపించిందన్నా.
ముఫీద్, అలా షూట్లో మధ్యలో నుంచి రాకూడదు ముఫీద్.
ఏందన్నా అంత బాగా నిప్పు అవన్నీ కనిపిస్తా ఉంటే రాకూడదు ఏందన్నా?
ఏమైంది ఇప్పుడు?
నువ్వు చూడలేదన్నా, నువ్వు మాట్లాడుతా ఉన్నావా? ఒకేసారి ఎవరో నెట్ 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 అనిపించింది నాకు.
నాకు చెప్పాలి కదా, నేను చెప్పాను కదా, నాకు ఫస్ట్ చెప్పాను, చెప్పకుండా వెళ్ళిపోతాడేమో.
చెప్తా ఉన్నాను కదన్నా ఇందాక నుంచి. ఇటు ఇటు నెట్టేశారు ఎవరో గిట్టింగా. వాడు చెప్తానే ఉన్నాడన్నా వద్దని, నీకు చెప్పాను నేను. ఏదైనా అయ్యి ఉంటే ఏందన్నా నాకు?
ఏం అవ్వద్దు, నేను ఉన్నాను కదా.
కట్ చేయమంటావా video?
Guys, signing off with Sharif and Bhayam team. Guys, ఇక్కడికైతే వీడియో ఎండ్ చేస్తున్నాం. ఇక్కడైతే నిప్పు ఏదో నిప్పు లాంటి సంథింగ్ దయ్యం అలా అనుకోండి, ఇలా ఇక్కడ జరిగేది. గైస్, నా లైఫ్లో అయితే చూడలేదు. నువ్వు చూసా ఎప్పుడైనా ఫైర్ దయ్యం, నిప్పు దయ్యం? పెద్దోళ్ళు చెప్తా ఉంటే విన్నాను కానీ ఇప్పుడు దాకా చూడలేదు. నిజంగా ఇక్కడైతే ఈ మిల్స్లో నిప్పు దయ్యాలు ఉంటాయి అని చెప్పారు. నిజంగా అయితే ఇక్కడైతే ఉంది, అదైతే మనం కనిపెట్టేసాం. Guys, signing off with Sharif and Bhayam team.
అన్నా వెళ్దాం పోదన్నా.